హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం గురించి మరో కీలక అప్డేటు విడుదల చేసింది. గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లను ఉచితంగా అందిస్తామని హామీ ప్రకారం ఇప్పటికే తొలి 3 సిలిండర్ల పంపిణీ పూర్తయింది. సో ఎవరికైనా రెండో సిలిండర్ కానీ మూడో సిలిండర్ కానీ డబ్బులు రాకపోయిన వాళ్ళు ఉంటే ఏం చెయ్యాలి ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. అలాగే తాజాగా ఈ పథకంలో భాగంగా నాలుగో సిలిండర్ను కూడా ప్రవేశపెట్టారు. ఈ నాలుగో సిలిండర్ను ఈ డిసెంబర్ నుండి మార్చి 31 మధ్యలో బుక్ చేసుకోవాలి. బుకింగ్లు ప్రారంభమయ్యాయా, సబ్సిడీ వెంటనే వస్తుందా అనే ప్రశ్నలు చాలామందికి ఉన్నాయి. వాటికి సంబంధించి క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ముందుగా ఇప్పటికే 3 సిలిండర్లు బుక్ చేసినప్పటికీ డబ్బులు రాకపోయిన వారి సమస్యలపై ప్రభుత్వం కొత్త చర్యలు తీసుకుంది. మొదటి సిలిండరు డబ్బులు తక్షణమే అందరికీ చేరాయి. కానీ రెండో సిలిండరు, మూడో సిలిండర్ల సబ్సిడీలు కొంతమందికి లేట్ అయ్యాయి లేదా పడలేదు. కారణాలు ఏమిటో చూస్తే ఈకేవీసీ చేయకపోవడం, బ్యాంక్ అకౌంట్లో ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు మరియు ఆధార్లో పేర్లు ఒకేలా లేకపోవడం ముఖ్య కారణాలు. ఈ సమస్యలను పరిష్కరించుకోవడానికి తప్పనిసరిగా గ్యాస్ ఆఫీసు లేదా డెలివరీ బాయ్ ద్వారా ఈకేవీసీ చేయించాలి. అలాగే మీ బ్యాంకుకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉన్నదా లేదా అనేది తెలుసుకోవాలి. పేరులో మిస్ మ్యాచ్ ఉంటే కొత్త అకౌంటు, ముఖ్యంగా పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేస్తే సబ్సిడీ సులభంగా పడుతుంది. ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది, మీరు ఈకేవీసీ పూర్తి చేస్తే, ఎన్పిసిఐ లింకు సరి చేస్తే పెండింగ్లో ఉన్న 3 సిలిండర్ల డబ్బులు 48 గంటల్లో జమ అవుతాయని చెప్పారు. సో మీరు ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటే ఈ డిసెంబర్ 30 తేదీ వచ్చేలోపు ఈ 3 సిలిండర్లలో మీకు ఏ సిలిండర్ డబ్బులు రాలేదో అవి జమ అయిపోతాయి. రాష్ట్ర ప్రభుత్వం ఒక సిలిండర్కి సంబంధించి 870 రూపాయలు విడుదల చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం వచ్చి 50 రూపాయలు సబ్సిడీ విడుదల చేస్తుంది. మొత్తం కలిపి 920 రూపాయలు ఒక్కొక్క సిలిండర్కి జమ అవుతాయి. ఇక ఇప్పుడు ముగిసిన సంవత్సరానికి సంబంధించిన 3 సిలిండర్లు బుకింగ్స్ నవంబర్ 30తో పూర్తయ్యాయి. బుక్ చేసిన డబ్బులు పడకపోతే నేను ముందు చెప్పిన 3 పనులు వెంటనే చెయ్యాలి. ఇక వచ్చే సంవత్సరానికి సంబంధించిన మొదటి సిలిండరు మన లెక్క ప్రకారం నాలుగో సిలిండరు ఇప్పటికే బుకింగ్లు ప్రారంభమైంది. ఇప్పుడు బుక్ చేస్తే వచ్చే నెలలో మీ అకౌంట్లో సబ్సిడీ చేరుతుంది. కాబట్టి గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి మహిళ డిసెంబర్ నుండి మార్చి వరకు తప్పనిసరిగా నాలుగో సిలిండరు బుక్ చేసుకోవాలి. అంటే మీరు ఈ డిసెంబర్లో బుక్ చేసుకోవచ్చు లేదా జనవరిలో బుక్ చేసుకోవచ్చు. ఫిబ్రవరి మార్చి వరకు టైం ఉంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.